అనంతపురం జిల్లా కేంద్రంలో ఆదివారం సాయంత్రం 5:45 సమయంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద గౌడ కులస్తులు బార్ వైన్ షాప్లో 10% రిజర్వేషన్ కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞత చెబుతూ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర Goud corporation chairman Gurumurthy Goud, Anantapuram TDP cluster incharge, TDP రాష్ట్ర ఈడిగ సాధికారిక సమితి సభ్యులు మేకల వేణుగోపాల్ తదితరులు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌడ కులస్తులకు బార్లు, వైన్ షాపుల్లో 10% రిజర్వేషన్ కల్పించినందుకు ఈడిగ కులస్తులకు తరపున తామంతా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని, అదేవిధంగా వైన్ షాప్ లైసెన్సుల ఫీజుల్లో సైతం తమకు రాయితీ కేటాయించినందుకు చంద్రబాబుకు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని ఈడిగ రాష్ట్ర corporation chairman Gurumurthy Goud, Anantapuram TDP cluster incharge, TDP రాష్ట్ర ఈడిగ సాధికారిక సమితి సభ్యులు మేకల వేణుగోపాల్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈడిగ కులస్తులు, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాడు అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా ఈడిగ జిల్లా నుండి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిజర్వేషన్ బార్లలో మాకు 10%, వైన్ షాపుల్లో 10% ఇవ్వడాన్ని ముఖ్యంగా కూడా మా గీత సకులాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఎప్పుడు కూడా ఎన్నుదండగా నిలుస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు. మా వృత్తి జన్మ హక్కుగా భావించి మాకు రిజర్వేషన్ కల్పించినాడు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా మమ్మల్ని గుర్తించే నాయకులు లేరు. కనుక చంద్రబాబు నాయుడు గారికి మా జిల్లాలో ఉన్న ఈడిగ కులస్తులు అందరి తరపున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా.